Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. పట్టణంలోని కోటలో గల శ్రీ గుర్రప్ప స్వామి గుడి పునః ప్రారంభ వేడుకలో ఈ నెల ఒకటవ తేదీ నుండి మూడవ తేదీ వరకు అంగరంగ వైభవంగా ఆలయ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహిస్తున్నారని అధ్యక్షులు చంద్ర, దాతలు, భక్తాదులు తెలిపారు. ఈ సందర్భంగా మొదటి రోజు గంగ పూజ, కలశ స్థాపన, నవగ్రహ నాగపూజలు, అంకురార్పణం, అఖండ దీపారాధన, జ్వాలాతోరణం తదితర కార్యక్రమాలు ప్రధాన అర్చకులు నరసింహులు, శిష్య బృందం అరుణ్ శర్మ, నవీన్ శర్మ, రాధాకృష్ణ శర్మ, పనిశర్మ, రఘుశర్మలు వేద మంత్రాలు, మంగళ వాయిద్యాల నడుమ సాంప్రదాయ పద్ధతిలో నిర్వహించారు. ఈ సందర్భంగా అధ్యక్షులు చంద్ర మాట్లాడుతూ ఈ గుర్రప్పస్వామి గుడి పునఃప్రారంభం దాతలు, భక్తాదులు ఆలయ కమిటీ ఆధ్వర్యంలో పునః ప్రారంభించడం జరిగిందని తెలిపారు. అందరి సహాయ సహకారములతో ఈ వేడుకలు విజయవంతమవుతాయని తెలిపారు. సోమవారంతో ఈ కార్యక్రమాలు పూర్తి అవుతాయని తెలిపారు. పూజ అనంతరం విగ్రహ ప్రతిష్టకు సంబంధించిన విగ్రహాలకు పాలాభిషేకం, జలాభిషేకం అర్చకులతో పాటు భక్తాదులు, ప్రజలు నిర్వహించారు. తదుపరి అన్నదాన కార్యక్రమంలో పూజా వేడుకలు ముగిశాయి. తదుపరి సాయంత్రం గుర్రప్ప స్వామివారిని పట్టణ పురవీధుల్లో గ్రామోత్సవంగా ఊరేగించారు.
పదిర్దదాతు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం లం నమస్తే గణపతయే. త్వమేవ ప్రత్యక్షం తత్వమసి, త్వమేవ కేవలం కర్తాసి, త్వమేవ కేవలం ధర్తాసి, త్వమేవ కేవలం హర్తాసి, త్వమేవ సర్వం ఖల్విదం బ్రహ్మాసి, త్వం సాక్షాదాత్మాసి నిత్యం. ఋతం వచ్మి సత్యం వచ్మి అవత్వం మాం అవవక్తారం అవశ్రోతారం.
అభిషేకం
దయచేసి అక్కడ ఉండే వాళ్ళు కూడా కొంచెం జరుపుకుంటే
ఎవరు కూడా దబ్బుకోదండి, అందరికీ అవకాశం వస్తుంది.
కొంచెం లేండి, మీరు
భగవంతుడు ఎక్కడికి పోడు, ఇక్కడే కూర్చొని ఉంటాడు.
ఉండాలాడా?
అందరూ కూడా దయచేసి సహకరించవలసిందిగా కోరుతున్నాము. ఫస్ట్ గణపతికి ఓం ఆప్య
మనోన్మనాయ నమః.
అఘోరే
చూడండి.
నామకాకృతమహాయోగం చతారశతో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమః రుద్రాయ నమః కాలాయ నమః కల వికరణాయ నమః బల వికరణాయ నమః.
తత్పురుషాయ విద్మహే మహాదేవాయ
మనుచరంతి సింధవః
పాంప్లెట్ కలర్ కార్డ్ అంట పాంప్లెట్.
విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. ఇంద్రాయ స్వాదరింద్రాయ నామ్నే స్వామింద్రాయ వరుణాయ వాయవే బృహస్పతయే మగుమదాత్మః సర్వవిద్యానామేశ్వర సర్వభూతానాం అందరూ కూడా ఇంతవరకు అర్చకులు చేశారు. ఇప్పుడు అందరూ కూడా నిదానంగా దొబ్బుకోకుండా దయచేసి అందరూ అందరికి చెప్పే చూడండి ఒకసారి. విగ్రహాలు ఎక్కడైతే అందుతాయో అంతవరకే చేయండి. స్వామి అందలేదని చెప్పి వంగి మీద పడే చేయొద్దండి దయచేసి. అది లేని మహాపాపం. ఏ విగ్రహాలు అందుతాయో అంతవరకే చేయండి అంతే. ఆల్రెడీ అర్చకులు చేశారు. మీకు ఏవైతే ప్రదక్షిణాపూర్వకంగా ఉన్నాయి కాబట్టి అన్ని అందుతాయి. తొందరపడదండి దయచేసి, దొబ్బుకోవద్దండి. అందరికీ అందరికీ అవకాశం ఉంటుంది, ఇది ప్రతి ఒక్కరికి అవకాశం ఉంటుంది. దయచేసి మీరు తప్పుకోండి. ఓం నమః శివాయ. ఓం అక్షరప్రకృష్ణస్య అగ్నివాడ. అందరూ కూడా మాట్లాడకూడదు. ఓం నమ శివాయ అనుకుంటూ చేయాల. ఓం నమ శివాయ, ఎవరు ఏం మాట్లాడకూడదు. ఓం నమ శివాయ అని అక్కడ అయిపోయిన వెంటనే.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.